వచ్చిన మీ దగ్గరికి. ఇవాళ ఓట్లు వచ్చినాయి కనుక, మనం ఎలక్షన్ కోడ్ ఉంది కనుక ఇవాళ కట్ట మీదకి పోలేకపోయినాం. కానీ ఎట్లా మనమే గెలుస్తాం, అప్పుడు మాత్రం మా రమేష్ అన్న పక్కా దావతీయాలి. ఇవాళ రైతులకు లక్ష రూపాయల రుణమాఫీ కూడా మన ప్రభుత్వం చేసింది. అటు రుణమాఫీ ఉంటది, ఇటు రైతు బంధు కూడా ఉంటది. Congress వాళ్ళు ఏమంటుర్రు, రుణమాఫీ ఇస్తాం, రైతు బంధు రద్దు చేస్తామంటుర్రు. రెండు కావాలంటే కారుకి వేయాలి. Congress ఒకటే అంటుంది రుణమాఫీ అని, కానీ ఇవాళ రెండు వస్తాయి టీఆర్ఎస్ గెలిస్తే, మూడు వస్తాయి, క్షమించాలి. రుణమాఫీ వస్తుంది, రైతు బంధు వస్తుంది, ఐదు లక్షల రూపాయల రైతు బీమా వస్తుంది. ఈ మూడు కూడా ఇవాళ టీఆర్ఎస్తోనే వస్తాయి. ఈ మూడింటి చోపతికి ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుంది, కాళేశ్వరం నీళ్లు వస్తాయి. ఇవన్నీ టీఆర్ఎస్తోనైతే తప్ప Congress పార్టీతో కావు. ఈ విషయాన్ని రైతు సోదరులు గమనించాలి. మా అక్క చెల్లెళ్ళు కళ్యాణ లక్ష్మి పథకం రద్దు చేస్తామన్నారు Congress వాళ్ళు. కళ్యాణ లక్ష్మి రద్దు చేసి అదేందో తెస్తారట, ఏంటి అది ఏదో ఒకటి చెప్పారు, అది ఏం రావు. ఇవాళ మీరు పెళ్లి పెట్టుకుంటే వాళ్ళు అది కూడా రద్దు చేస్తామంటున్నారు. మరి గిన్ని రద్దు చేస్తామని Congress ని మీరు అందరు కలిసి రద్దు చేస్తే పోదా చెప్పలేక? అందువల్ల మీరందరూ కూడా వచ్చే నెల ఏడో తారీఖు నాడు మా అక్క చెల్లెళ్ళందరూ కూడా కారు గుర్తు కోటేసి, మా అన్నదమ్ములందరూ కూడా కారు గుర్తు కోటేసి మా రమేష్ అన్నను ఆశీర్వదించాలి, దీవించాలని కోరుతూ జై తెలంగాణ. కారు గుర్తుకే గట్టిగా నాలుగా. రైతు బంధు కొనసాగాలంటే మన నీళ్లు వచ్చి చెరువులు నిండాలంటే అనుండ్రి, వద్దనుకుంటే వద్దు. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.